ఈరోజు ధ్యానం కొరకు సామెతల గ్రంథం 5వ అధ్యాయం. రాజైన దావీదు తన కుమారుడైన సొలొమోనుకి చేసిన జ్ఞానోపదేశం ఈ 5వ అధ్యాయం కూడాను. తన తండ్రి యొక్క గొప్పతనాన్ని సొలొమోను అద్భుతమైన రీతిలో వివరిస్తూ, తన తండ్రి అయినటువంటి దావీదు తన కొరకు ఎంత శ్రేష్టమైనటువంటి సందేశాలను అందింపచేశాడో వివరిస్తూ ఉన్నాడు. ఏ తండ్రి అయినా తన పిల్లలు బాగుండాలి, మంచి భవిష్యత్తు వారు సంపాదించుకోవాలి, చెడు మార్గాలలో వెళ్ళకూడదు, అపవిత్రమైన జీవితాన్ని జీవించకూడదు, 10 మందిలోనూ గౌరవం కలిగిన బిడ్డలుగా ఉండాలని, నువ్వు ఎవరబ్బాయివి, మీరు ఎవరమ్మాయి అని అంటే పలానా అని చెప్పటానికి ఒక గౌరవప్రదంగా ఉండాలనేటువంటి తాపత్రయం ప్రతి తండ్రికి తల్లికి కూడా ఉంటుంది. అలాగే సొలొమోను తండ్రి అయిన దావీదు కూడా ఆరాటపడి ప్రయత్నం చేస్తూ తన బిడ్డ బాగుండాలి, 10 మంది చేత మెప్పు పొందాలి అనే ఒక గొప్ప ఉద్దేశం చేత జ్ఞానం కలిగిన వ్యక్తి అయి జ్ఞానోపదేశాన్ని కుమారుడికి చేస్తూ, బాబు నువ్వు మంచి బుద్ధి కలిగి ఉండాలి, తెలివి కలిగి మాట్లాడాలి అని చెప్తూ జీవితాల్ని నాశనం చేసేటువంటి ఒక అతి ప్రాముఖ్యమైన విషయాన్ని, జీవితాన్ని సంతృప్తికరంగా ఉంచేటువంటి ఒక గొప్ప విషయాన్ని ఈ యొక్క అధ్యాయంలో వివరించడం మనం గమనించగలుగుతాం. అదేమనంటే, వ్యభిచార స్త్రీ అపవిత్రపరచబడి తను కూడా పరికిమాలిన స్వభావం కలిగి అనేక మందిని తన మార్గంలోనికి నడిపించుకుంటూ అనేక మంది కుటుంబాలను చిన్నభిన్నం చేస్తూ తను బ్రతుకుతూ తన బ్రతుకును తను పాడు చేసుకుంటూ ఇతరుల బ్రతుకులను కూడా పాడు చేసేటువంటి స్త్రీ గురించి చాలా ఎక్కువ విషయాలు చెప్తూ ఆమె ఎలాగుంటుంది, ఆమె బ్రతుకేంటో, ఆమె వలన ఎలాంటిది కలుగుతుందో అని చెప్తూ ఉన్నారు.
జారస్త్రీ అనగా వ్యభిచార స్త్రీ అట మాట్లాడితే పెదవు నుండి తేనె కారినట్లుంటుందట. అంత చాలా చక్కగా మాట్లాడుతుంది. ఆ మాటలు ఎలా ఉంటాయంటే నునుపుగా చాలా స్మూత్గా ఉంటాయట. ఆ మాటలకి హృదయం కరిగిపోద్దట. అలాంటి స్మూత్గా మాట్లాడుతుందట. ఆమె వలన కలిగేటువంటి ప్రతిఫలం ఎంత ఘోరంగా ఉంటుంది అని అంటే ముసిడి పండంత చేదు. ఆమె యొక్క మాటల యొక్క మాధుర్యాన్ని వివరిస్తూ అద్భుతంగా ఉంటాయి అని చెబుతూ విషముష్టి పండు అన్నాడు. ముసిడి పండు అంటే మరి నేను ఎప్పుడు చూడలేదు, విషముష్టి పండు అంట. అది చాలా భయంకరంగా చేదుగా ఉంటుంది, కానీ పైకి చూడడానికి చాలా బాగుంటుంది అని చెప్తున్నాడు. మన భాషలో చెప్పాలంటే మేడిపండు చూడు మేలుమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్లుగా. మేడిపండు చూడడానికి చాలా సుందరంగా ఉంటుంది, దాని యొక్క కడుపులో మొత్తం అన్ని పురుగులు ఉంటాయి. అలాగున పైకి కనిపించటానికి బాగానే ఈ జారస్త్రీ అనబడిన ఈ వ్యభిచార స్త్రీ కనబడుతూ చాలా అందంగా రూపురేఖలు దిద్దుకొని కనబడుతున్నా ఆమె యొక్క గుణం మాత్రం అంత భయంకరంగా ఉంటుంది. ఆమె యొక్క పరిస్థితి, మాట విధానం ఎలా ఉంటుందంటే రెండంచులు కలిగిన ఖడ్గం ఎలాగైతే పదునుగా ఉంటుందో అలా ఉంటుందట. చూడండి, వాక్యానికి పోల్చబడింది రెండంచులు గల ఖడ్గం. ఈ వ్యభిచార స్త్రీ యొక్క మాట కూడా అంత పదును ఉంటుందట. అంటే ఎలాగ మాట్లాడినా తెగ్గొడుతుంది, ఎలాగ మాట్లాడినా లొంగదీస్తుంది, ఎలా మాట్లాడినా పడిపోవటానికై తన యొక్క అతి సులువైనటువంటి పద్ధతిని వాడుతుందట. అది చివరికి ఎక్కడ తీసుకెళ్ళిపోతుందనంటే మరణానికి దారి తీసే పరిస్థితి, నరకానికి వెళ్ళిపోవలసిన పరిస్థితి. దానికి ఎప్పుడూ కూడా జీవమార్గం ఉందని, ఆ సత్యమైన మార్గంలో నేను వెళ్ళాలి అనే కనీసపు ఆలోచన కూడా చేయదట, దాని గురించి ప్రయత్నం చేయదట. అంటే ఈ వ్యభిచార స్త్రీ ఏమనుకుంటుందనంటే స్వర్గం ఉంది, పరలోకం ఉంది అనే ఆలోచన లేవు. నేనే అనేక మందికి స్వర్గం ఇస్తున్నాను, నాలోనే స్వర్గాన్ని ప్రజలకు చూపిస్తున్నాను అని అనుకొని నిత్య జీవపు ఆలోచన తను మర్చిపోయిందట. కంప్లీట్గా మర్చిపోయింది. తన ధ్యాస అంతా ఒకటే. దానికి తెలియకుండానే దాని పాదాలు ఎప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అంటే ఎవరిని నాశనం చేద్దామా, ఏ కొంపను కూల్చేద్దామా, ఎవరి జీవితాన్ని లేకుండా చేసేద్దామా అనే తాపత్రయం తనలో కలుగుతుందట.
అందుకంటున్నాడు, కుమారులను నా మాట విని నేను చెప్పే మాట నుండి పక్కకు పోకండి. జారస్త్రీ ఉండేటువంటి స్థలాలకు కూడా వెళ్ళకండి. అటు ఇటు మీరు తిరిగి ఒకవేళ జారస్త్రీ ఉండేటువంటి స్థలానికి కనుక వెళితే నీ పని అయిపోద్ది. కనీసం ఆ దారిలో కూడా నువ్వు వెళ్ళొద్దు. నీకు తెలిస్తే ఇటు సైడ్ వ్యభిచార స్త్రీలు ఉన్నారు అని తెలిస్తే ఆ స్త్రీ ఉండేటువంటి మార్గం వైపు కూడా వెళ్ళవద్దు. ఎందుకు చూడండి, కొన్ని విషయాలు చెప్తున్నాడు. నీ యవన కాలం పాడైపోతుంది, నీ జీవితకాలం అంతా కూడా క్రూరుల చేతిలో పెట్టినట్లు అయిపోతుంది, నీ ఆస్తి అంతా కూడా పరాయులకి వెళ్ళిపోతుంది. నువ్వు ఎంతైతే కష్టపడుతున్నావో ఆ కష్టార్జితం అంతా అన్యులు ఇల్లు చేరినట్టు చేరుతుంది. చివరికి నువ్వేమైపోతావంటే నీ మాంసం, నీ శరీరం కూడా క్షీణించిపోద్ది. నాకు తెలిసిన ఒక సహోదరి తన భర్త వివాహమైనది మొదలుకొని నేటికి కూడా ఇలాంటి అక్ర సంబంధమైనటువంటి విషయాల్లోనే ఉన్నాడని చెప్పింది. ఒక ఆమెతో కాంటాక్ట్ ఉంటాడట, కొంతకాలం ఆమెతో ఉన్న తర్వాత మరి ఏదోటి అవుతుంది, మొత్తానికి విడిపోతారు. మరలా ఇంకొక ఆమెతో, మరలా ఇంకొక ఆమెతో, అలాగున ఆమెకు వివాహమై 24 సంవత్సరాలు అవుతుందట. నేటికి కూడా వేరే వాళ్ళతో సంబంధాలు కలిగి ఉంటాడట. వందలు కాదు, వేలు కాదు, లక్షల రూపాయలు వాళ్ళకి పెడుతున్నాడు. అతను సంపాదించే సంపాదన అంతా పరాయి వాళ్ళకే పెడుతున్నాడు. పైగా తన బిడ్డలను తన భార్య అనే ఫీలింగ్ లేక ఏ మనిషితో అయితే అతను సంబంధం కలిగి ఉన్నాడో తన పిల్లలు నా పిల్లలు అన్నట్లుగా ఆమె నా సొంత భార్య అన్నట్లు వ్యవహారం చేస్తూ ఆ కుటుంబానికి కావలసిన సమస్తం చూసుకుంటాడట. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, ఎప్పుడైనా పొరపాటున ఫోన్ వస్తే గడగడలాడిపోయి ఏం కావాలి ఏం కావాలి నీకు అంటాడట. ఆమె శాంతం లేకుండా చేసేస్తున్న పరిస్థితులైనా మరలా పక్షికి ఉరి అనేది తెలియకుండా గింజలు చూసి పారిపోయినట్లుగా వెళ్తూనే ఉన్నాడట, వెళ్తూనే ఉన్నాడు. ఇలాంటి పనికి మాలిన స్త్రీలు కనబడుతుంటారు మనకు అక్కడక్కడక్కడ. కొంతమందితో సంబంధాన్ని కలిగి ఉంటారు, వాడి జీవితం సర్వనాశనం అయిపోయే వరకు వదలరు. ఇంకా వాడి భార్య, వాడి పిల్లలు, వాడి సంసారం అంతా, వాడి పొలము, వాడుకున్న బలం సమస్తాన్ని ఇంక లాగేస్తారు. ఇంకా వాళ్ళు బతుకుతున్నామంటే జీవశవంలా బతుకుతారు. అలాంటి వారున్నారు. అంటున్నారు, నువ్వు కనుక పొరపాటున వాళ్ళ చేతిలో చిక్కేవా ఇలాగ అయిపోతావు కుమారుడా సొలొమోను, కనుక వాళ్ళ యొక్క ఆ ఛాయలకు కూడా వెళ్ళొద్దు అన్నాడు.
ఒకవేళ నువ్వు వినకుండా గనక వాళ్ళ చేతుల్లో పడి చిక్కడిపోయి ఉంటే నువ్వు ఒకరోజు ఏం చెప్తావంటే, అయ్యో నేను ఈ ఉపదేశాన్ని ఎలా త్రోసేశాను, నేను నా హృదయం గద్దించింది అలా వెళ్ళొద్దు, అలా చేయొద్దని చెప్పి నేనెందుకు ఆ మాట వినలేదు, అయ్యో నాకు బోధించే బోధకులు చెప్పారే, ఒరే బాబు పాపంలో పడిపోవద్దు, అపవిత్రమైన వారితో నువ్వు సాంగత్యం చేయొద్దు అని చెప్పారే, నేను వినలేదే, ఇక నా జీవితం నాశనం అయిపోయి ఇంకా కొంచెం బతుకున్నాను అంతే, ఏదో ప్రాణం అలా ఉన్నాను అని నువ్వు బాధపడతావు ఒకరోజు అని చెప్తున్నాడు. ఎందుకు అక్రమ సంబంధాన్ని కలిగి ఉండి నీ యవన జీవితాన్ని, ఆరోగ్యకరమైన నీ జీవితాన్ని, సంపాదించే సొమ్ములను, పొందుకున్న ఆనందాన్ని దూరం చేసుకుంటావు? అక్కడ ఏముందని ఆరాటం నీకు? ఎందుకు అంత ప్రాకులాడుతున్నావు? ఈ రోజులు ఎలాగున్నాయంటే, పురుషులు పరాయి స్త్రీలకు అలవాటు పడడం కంటే స్త్రీలు పరాయి పురుషులతో సంబంధాలు కలిగి ఉంటున్న సందర్భాలు ఇప్పుడు ఎక్కువ కనబడుతున్నాయి. నేను కొన్ని విషయాలు మాట్లాడితే బాగోదని మాట్లాడలేకపోతున్నాను, కానీ అంత అసహ్యమైన విధానాల్లోనికి స్త్రీలు కూడా వచ్చేశారు. స్త్రీలకు డబ్బులిచ్చి పాపం చేసే స్థితి నుంచి స్త్రీలే డబ్బులిచ్చి పాపం చేయించుకున్న స్థితిలో ఉన్నారు ఇప్పుడు. నేను చెప్పేవి వాస్తవాలు. అంత ఘోరంగా అపవిత్రమైపోయారు. జార స్త్రీ గురించి చెప్తున్నాడు కానీ జార పురుషుడు గురించి చెప్పట్లేదు. ఈ ఇద్దరు ఉన్నారు ఇప్పుడు. ఈ ఇద్దరు జరుగుతున్న ఈ రెండు రకాల వ్యవహారాలు నడుస్తున్నాయి. వారి జీవితం నాశనం అయిపోతుంది, వీళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. అసలు బైబిల్ ఏం చెప్తుంది? సత్యాన్ని బోధిస్తున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథం ఒక అమూల్యమైన విషయాన్ని చెప్తుంది. ఏంటంటే, నీకు వివాహానికి ముందే చెడు ఆలోచన, శరీర సంబంధమైన కోరిక కలిగినప్పుడు ఎందుకు నువ్వు అలాగుంటావు? అలా ఉండక వివాహం చేసుకో. మీలో జారత్వములు జరుగుతున్నందున నేను మీకు ఈ మాటలు చెప్తున్నానని పౌలు గారు చెప్తున్నారు.
జరుగుతున్నందున.
ఏంటి? నువ్వు వివాహం చేసుకో, పెళ్ళికి ముందు నీ జీవితాన్ని పాడు చేసుకోకు, వివాహం చేసుకొని చక్కగా బ్రతుకు అని చెప్తున్నాడు.
అందుకనే ఈ విషయాలు ఇందులో కూడా ప్రస్తావన తెస్తున్నారు. ఏం ప్రస్తావన తెస్తున్నారు అంటే, నీ సొంత కుండలో నీళ్లు పానం చేయి అంటే నీ భార్యతో నీవు చక్కగా నీ జీవితాన్ని కలిగి ఉండు, పరాయి వాళ్ళతో నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్తూ నీ ఊటలు బయటికి చెదిరిపోదగున అంటున్నాడు.
నీవు చక్కగా
అంటే నీవు భార్యతో ఉండేటువంటి ఆ అమూల్యమైన జీవితాన్ని పాడు చేసేసుకుంటున్నావు.
ఉంటున్నావు.
ఇప్పుడు నీ భార్య చెడిపోయి పరాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే ఇప్పుడు నీ అమూల్యమైన సొత్తంతా కూడా పరాయి వాళ్ళ సొమ్ముగా మారిపోతుంది, సొత్తుగా మారిపోతుంది కదా.
ఇప్పుడు నీ
కాబట్టి నీ భార్యతో చక్కగా ఉండు. నీ భార్య దీవెనకరమైనది కదా, ఆమె అందమైనది కదా, ఆమెతో సంతోషించు. ఆమె ఎలాంటిది అంటున్నాడు? ఒక లేడి లాంటిది, ఒక దుప్పు లాంటిది, గంతులు వేసుకుంటూ ఉరకలేస్తూ ఉంటా ఉంది. చక్కగా నీ కొరకు ఎదురు చూస్తుంది, అందంగా తయారవుతుంది. తనతో నువ్వు ఉండు. ఎందుకు అక్రమ సంబంధమైనటువంటి మనసు కలిగి ఉంటావు? ఆమె శరీరంతో నువ్వు సంతోషపడు అని చెబుతూ నిత్యము వాళ్ళకి వీళ్ళకి బద్ధుడు అవుతావు తప్ప నీ భార్యతో, నీ భార్య ప్రేమకు బద్ధుడై ఉండలేకపోతున్నావు. ఎంత దరిద్రం అంటే, పెళ్ళయ్యి ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకున్నా కొద్ది కాలం వాళ్ళతో ప్రేమలో ఉన్నానని చెబుతూ మరొకళ్ళతో మరొకళ్ళతో సంబంధాలు కలిగి ఉంటున్న దౌర్భాగ్యమైన పనికి మాలిన స్థితి చాలామంది ఈరోజు కనబడుతున్నారు. ప్రేమించే పెళ్లి చేసుకుంటే మళ్ళీ మధ్యలో ప్రేమ ఎందుకు పోయింది? పరాయి వాళ్ళ మీదకి ఎందుకు జంప్ అయిపోయింది? వాళ్ళ ప్రేమకి వీళ్ళ ప్రేమకి అంకితం అయిపోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద దృష్టి మళ్ళిస్తున్నావే కానీ నీ ప్రేమ కోసం ఆరాటపడుతున్న నీ భార్య చూపించే ప్రేమకు నువ్వు బద్ధుడుగా బద్ధురాలుగా ఉండలేకపోతున్నావు. నీ భర్త మీద నువ్వు ప్రేమ కలిగి ఉండు, నీ భార్య మీద నువ్వు ప్రేమ కలిగి ఉండు. పరాయోళ్ళ మీద ఎందుకు ఆశలు ఆలోచనలు ఇంకా నువ్వు కలిగి ఉన్నావు? వాళ్ళకెందుకు బద్ధుడైపోయి వాళ్ళలో ఏదో ఉంది అని ఆరాటం ఏంటి? చచ్చ దౌర్భాగ్యమైన స్థితి. దేవుడు నీకు చక్కనైన భర్తను భార్యను ఇచ్చి ఉంటుండగా వాళ్ళ మీద ఆశ, ఆలోచన, వాంఛ కలిగి ప్రేమతో బ్రతకవలసిన నీవు పరాయి ఆలోచనల చేత బ్రతుకుతున్నావంటే అప్పుడే నీ జీవితం కొలాప్స్ అవడం ప్రారంభించబడిపోయింది. పరాయాల గురించి ఆలోచన చేయడం ప్రారంభించినప్పుడే ఇంట్లో లేనిపోని సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రశాంతత కోల్పోతావు, నువ్వు పొందుకోవలసినటువంటి ఆ ఆనందాన్ని కోల్పోతావు.
ఇక సమాధానాన్ని కోల్పోతావు, గలిబిలి, లేనిపోని టెన్షను అన్నీ మొదలైపోతాయి. ప్రశాంతంగా ఉండలేవు నువ్వు. కారణం ఏంటి అనంటే నీ ఆలోచనలు పెడదారిన పెట్టడమే. నీ మార్గాలు దేవుడికి తెలుసు కనుక నువ్వు ఎలాగ నడుచుకుంటున్నావో, ఎలాగో ప్రవర్తిస్తున్నావో గమనిస్తున్నాడు దేవుడు అనే స్పృహలో నువ్వు ఉండు. కొద్దిమంది ఎలాగ అనుకుంటారు, చాలామంది, కొద్దిమంది కాదు. నన్నెవరు చూడలేదు, నన్నెవరు పట్టించుకోలేదు, నా విషయం ఎవరికి తెలుస్తుంది. నువ్వు ఎంత అమాయకమైన వ్యక్తి అంటే నిన్ను సృష్టించిన దేవుడు నిన్ను చూస్తున్నాడని, గమనిస్తున్నాడని, పట్టించుకుంటున్నాడని దివరాత్రములు ఆయన కంటికి కునుకు లేక నిద్ర లేకుండా నీ మీదే దృష్టి పెట్టి ఉంచాడని నువ్వు మరిచేవు. నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో, ఏ కొంపలు పడి ఏడుతున్నావో, ఎవరెవరితో నువ్వు సాంగత్యాన్ని చేస్తున్నావో, నీ సంబంధాలన్నీ కూడా ఆయనకు తేట తెల్లంగా కనబడుతూనే ఉన్నాయి. నువ్వు ఇప్పటికైనా పక్షి తప్పించుకున్నట్లుగా ఆ బాణానికి, ఆ యొక్క ఊరికి దూరం అయిపోయినట్లుగా గనక బయటికి రాలేదా, కూరుకుపోతావు. ఇక నీ జీవితం నాశనం అయిపోతుంది. ఇక నువ్వు బయటికి రావడం నీ వల్ల కానే కాదా. ఎప్పుడైతే పరస్త్రీ వ్యామోహం, పరపురుషుడు వ్యామోహంలోనికి ఒక స్త్రీ పురుషులు వెళ్ళారో వారి జీవితాలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయంటే భర్తలను చంపి, భార్యలను చంపి, పిల్లలను చంపేసేటువంటి పరిస్థితులు ఎన్నో మనం చూసాం. కారణం ఏంటంటే అక్రమ సంబంధమే. కట్టుకున్న భార్యను, కన్నబిడ్డలను కూడా చంపేటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితికి తీసుకువెళ్ళిపోయే ఈ అక్రమ సంబంధానికి దూరంగా ఉండు కుమారుడా అని చెప్తున్నాడు తన తండ్రి అయిన దావీదు సొలొమోనికి. దుష్టుడు చిక్కులు పెడతాడు, నీ జీవితాన్ని నాశనం చేసేస్తాడు, బంధిస్తాడు. నీకు తెలియకుండానే నీ జీవితం నాశనం అయిపోతుంది. అందుకే నా మాట విను, వినకపోతే బాధపడతావు, మూలుగుతూ ఏడుతావు. నీ సొంత భార్యతో తృప్తిపడు, భార్య ప్రేమలో ఉండు అని చెప్తున్నాడు. చివరికి ఇలాగంటున్నాడు, క్రమశిక్షణ లేకపోవడం వల్ల నువ్వు నాశనం అయిపోతావు, బరి తెగించిన మూర్ఖుడుగా నువ్వు దారి తప్పిపోతావు. కనుక క్రమశిక్షణ కలిగిన బ్రతుకు నువ్వు కలిగి ఉండు అంటున్నాడు.
ఈ రోజున మీ పిల్లలకు లేకపోతే మన పిల్లలకు క్రమశిక్షణ చాలా అవసరం. క్రమశిక్షణలో పెంచకపోతే రేపొద్దున ఈ రాంగ్ రూట్లోనికి వారు వెళ్ళిపోతే ఇక మనం ఏమీ చేయలేని పరిస్థితి అయిపోతాం. అప్పుడు అయోమయమైనటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం చిక్కడిపోతాం. ఎంత ప్రమాదకరమైన పరిస్థితి బిడ్డలారా. కాబట్టి ఈ రోజు నుంచి నీవు నీ పిల్లలను క్రమశిక్షణలో పెంచటానికి ప్రయత్నించే. ఒక స్టోరీ నాకు గుర్తొస్తుంది. ఒక దినాన్న మిలిటరీ వ్యక్తికి వివాహమైంది. వివాహమైన 3 నెలలకే మరలా డ్యూటీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 6 నెలలు గడిచాక వచ్చాడు. ఈమె వచ్చేటప్పటికి తనతో ఒక సంతోషకరమైన శుభవార్తను హృదయంలో సిద్ధం చేసుకుని ఉంది. వివాహమైన తర్వాత 3 నెలలు గడిచి ఆయన మరలా డ్యూటీకి వెళ్ళిపోయి 6 నెలల తర్వాత వస్తే ఆమె నేను ఇప్పుడు 7వ నెల అండి అని చెప్పింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఒక 2 నెలలు తను ఉన్నాడు. డెలివరీ అయింది, కొడుకుని చూసుకున్నాడు, ఆనందంగా మరలా డ్యూటీకి వెళ్ళిపోయాడు. అలాగ 3 సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉన్నాడు. 6 నెలలు వెళ్ళిపోవడం, మధ్యలో ఒక నెల రోజులు రావడం, ఇలాగున జరుగుతుంది. ఒక యథార్థ సంగతి ఇది. అలాగ జరుగుతుంది. జరుగుతుంటుండగా ఆ అబ్బాయికి 3 సంవత్సరాలు నుంచి ఈమె ఆలోచనలు పెడదారిని పెట్టాయి. ఆ లోకల్గా ఉన్న ఒక వ్యక్తితో అక్రమ సంబంధం కలిగి ఉంది ఈమె. అలాగున ఆ కుర్రోడికి 5వ తరగతి చదివే వయసు వచ్చే వరకు సంబంధాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది. ఏమీ తెలీదు. భర్త వస్తున్నాడు, నెల రోజులు 2 నెలలు ఉంటున్నాడు, చాలా హ్యాపీగా భర్తతో గడిపేస్తుంది. అతను వెళ్ళిపోతున్నాడు, మిగతా రోజులన్నీ తన సొంతం. ఆ ఇల్లు ఊరికి చివరి ఉంటుంది. ఆమెకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఆమె ఇష్టం అయిపోయింది, అలా బ్రతుకుతుంది. ఒక దినాన్న ఈ అబ్బాయి స్కూల్కి వెళ్ళి కడుపు నొప్పి వచ్చేస్తుందని ఇంటికి వచ్చాడు. వచ్చేటప్పటికి తన తల్లి పరాయుడితో ఉండడం చూసేశాడు. ఏంటి మా నాన్న స్థానంలో ఎవరో ప్రక్కనున్నారేంటి అని అనుకొని ఆ కుర్రోడు బెంబేలెత్తిపోయాడు. వాళ్ళమ్మ కాముగా ఆ అబ్బాయిని సముదాయిస్తూ ఏవో మాటలు చెప్తూ, ఏమైంది బాబు ఎందుకు వచ్చావంటే అమ్మ కడుపు నొప్పి అని చెప్పింది. ఓకే, ఇలాగలాగా ఆ అబ్బాయిని జాగ్రత్త చూసింది. అయితే ఇక ఈ అబ్బాయి మనసులో పడిపోయింది, ఎవరో మా ఇంటికి వచ్చారు అనే ఆలోచన. ఆమెకు అర్థమైంది, ఏదో రోజు వాళ్ళ నాన్న వస్తాడు, వస్తే చెప్పేస్తాడు అని. కొన్ని రోజులు జరిగింది. ఒక ఉత్తరం వచ్చింది, ఇదిగో నేను పలానా రోజు వస్తున్నాను అని. వచ్చేటప్పటికి ఈమె ఎప్పుడూ ఉండేటువంటి వ్యవహారం లాగే ఉంది. అయితే ఈమె హృదయం గలిబిలైపోతుంది. ఈ అబ్బాయి తప్పకుండా వాళ్ళ నాన్నకి చెప్తాడు, వాళ్ళ నాన్న నన్ను చంపేస్తాడు, కాబట్టి ఏం చేయాలని ఇద్దరు ఆలోచన చేసుకున్నారు. ఇద్దరు కలిసి అబ్బాయిని చంపేశారు. ఇంటి వెనకాల పెరడుంటే ఆ పెరడులో గొయ్యి తీసి పాతి పెట్టేశారు. వస్తే ఏదో చెప్దాంలే, వచ్చి కొన్ని రోజులే కదా ఉంటాడు, ఈ కొన్ని రోజులు ఏదో కామప్ చేసేద్దామని ప్లాన్ చేసేసారు. అతను రానే వచ్చాడు. చాలా నెలలు అయ్యింది కనుక కొడుకు మీద ప్రేమతో ఎన్నో తీసుకొచ్చాడు. డైరెక్ట్గా వచ్చి బాబు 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 అని వెళ్తుంటే బాబు లేడు. ఈమె రండి కాళ్ళు కడుక్కోండి, మంచిలు తాగండి, టీ తాగండి అని మర్యాదలు చూపిస్తుంది. అబ్బాయి ఏడంటే అబ్బాయి ఉన్నాడులేండి, కూర్చోండి మాట్లాడండి అని ఏవో చెప్తుంది. అయ్యే బాబు ఏడని చెప్తుంటే ఏదో సోదంతా చెప్తున్నాడు, చిరాపడుతున్నాడు. ఏమీ లేదండి, మా తమ్ముడు వచ్చాడు, వాడు తీసుకెళ్ళాడు వాడి ఇంటికి, ఆ 2 రోజుల్లో పంపిస్తానని చెప్పాడు అని. 2 రోజుల్లో పంపిస్తాను, నేను వస్తున్నానని చెప్పావు కదా, తెలుసు కదా నీకు, ఎందుకు అలా పనిచేసావు అని చెప్తున్నాడు. కానీ మనసులో ఏదో తెలియని ఆందోళన, కొడుకు నాకు కనపడలేదు అని. ఆ రోజు రాత్రి గడిచింది. ఉదయం లేచినప్పటికీ వాళ్ళకి ఒక ఆవు ఉంది ఆ పెరడులో. ఆ ఆవు దగ్గరికని ఈ మిలిటరీ వ్యక్తి వెళ్ళాడు. ఆ పెరడు కాసి వెళ్తుంటే ఆ ఆవు చూసి అతన్ని ప్రేమతో పిలుస్తున్నట్లు కనపడితే దగ్గరికి వెళ్ళి దాన్ని నిమురుతుంటుండగా అది తన చొక్కా పట్టుకొని లాగుతుందట. ఏటబ్బా ఇది చాలా రోజులైంది బెంగ పెట్టుకుందంటే లాగుతుంది. లాగుతుంటే దాన్ని మెడతాడు ఇప్పితే ఆ పెరల్లో ఎక్కడైతే గొయ్యి తీసి కప్పెట్టాడో ఆ బాబుని అక్కడికి వెళ్ళి కాలుతో ఇలాగ మట్టిని తీస్తుందట. ఇదేంటి మట్టిని తీస్తుంది అని అనుకుంటున్నాడు. వెంటనే ఏం చేస్తున్నాడు మా ఆయన అని కిటికీలో చూస్తే పెరడులో ఎక్కడైతే గొయ్యి తీసి బాబుని పాతి పెట్టేశారో అక్కడ ఈ ఆవు ఆ మట్టి తీయడం చూసింది. అమ్మ బాబోయ్, ఇంకా గొయ్యి తీసేస్తాడు, మట్టి తీసేస్తాడు, అబ్బాయిని చూస్తాడు, నా పని అయిపోతుందని గందరగోళం అవుతూ ఉంది. ఏం జరుగుతుందో గమనించేటప్పటికి పార తీశాడు, మట్టి తవ్వడం ప్రారంభించాడు. మట్టి తవ్వుతున్నప్పుడు ఇంక అర్థమైపోయింది, కన్ఫర్మ్, ఇంక చూసేసాడు, నా పని అయిపోయిందని. వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక పెద్ద లోతైన బావి ఉంటే ఆ బావి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది.
ఈ మట్టి తవ్వుతూ తవ్వుతూ తీరా వాళ్ళ అబ్బాయి కనిపించాడు. అయ్యో నా కొడుక అని అనుకునేటప్పటికి ఓ బావిలో పెద్ద సౌండ్ వినబడింది. ఏంటి అని గమనిస్తే ఈమె వెళ్ళి బావిలోకి దూకేసింది. అరే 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 ఏమైపోయింది అని కొడుకు దగ్గర ఆగాల బావి దగ్గరికి వెళ్ళాలని ఈ కొడుకును అలా వదిలేసి పరిగెత్తుకుని వెళ్ళి బావి దగ్గర చూస్తే ఆమె నీటిలో పడిపోయింది. ఈ ఆలోచన లేకుండా ఆమెను తీద్దామని ఉద్దేశం చేత ఆ బావిలోకి దూకేశాడు ఇతను కూడా. తీరా కొన్ని క్షణాలు వాళ్ళిద్దరూ ఆ నీళ్ళలో కొట్టుకుని ఇద్దరూ చచ్చిపోయారు. కారణం ఏంటంటే పైకి రావడానికి తాడు లేదు, పైకి రావడానికి మెట్లు లేవు, ఎట్టి అవకాశాలు లేవు. పిలిచినా ఎవరికీ వినబడదు, ఎందుకంటే ఊరి చివరిలో ఉన్న ఇల్లు. చూడండి, ఆమె చేసిన పాపం తన కొడుకుని బలి తీసింది, తను బలి తీసుకుంది, తన భర్త కూడా బలైపోయేలాగా చేసింది. పాపం అలాగున నాశనం చేసేస్తుంది. ఒక కుటుంబం నాశనం అయిపోవడానికి గల కారణం పాపమే. బిడ్లరా, జారస్త్రీ జారపురుషుడు అనేటువంటి పరిస్థితులు నేటి దినాన్ని ఎక్కువైపోయాయి. అక్రమ సంబంధాలు ఎక్కువైపోయాయి. సొలొమోనుకి దావీదు చెప్పడం కాదు, దేవుడే ఈరోజు నీకు ఈ ఉదయకాలమందు మాట్లాడుతున్నాడు. నీ భార్యతో సంతోషంగా గడుపు, పరాయి వాళ్ళ వైపు వెళ్ళొద్దు. నీ భర్తతో సంతోషంగా జీవించు, పరపురుషులను ఆశించవద్దు. దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడు అని అంటే తన నీ జీవితాన్ని తనకు అంకితం చేసుకుని బ్రతకాలని. అట్టి ధన్యకరమైన బ్రతుకు నువ్వు బ్రతికితే నీ జీవితం బహుశ్రేష్టంగా ఉంటుంది. అలాగే ఈ రోజు నుంచి నీ జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి అప్పగించుకొని నీతిగా పరిశుద్ధంగా బ్రతికి నీకు కలిగిన వాటితో తృప్తిగా బ్రతకడం నేర్చుకో. అనవసరమైన వాటి కొరకు కక్కుర్తి పడద్దు. జార స్త్రీ దగ్గరికి వద్దు, భార్యతోనే ఉండి భర్తతోనే ఉండి హ్యాపీగా నీ జీవితాన్ని సాగించుకో. ఆనందాన్ని సొంతం చేసుకో. 10 మందికి ఆదర్శవంతమైన వ్యక్తివని నీవు ఉండగలిగితే అంతకంటే సంతోషం నాకు నా దేవునికి మరొకటి ఏమీ లేదు. అట్టి జీవితాలు ప్రభు ప్రతి కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్.